అందరికీ మరణాత. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము రెండవ వచనము. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకునిన యెషూరును భయపడకుము. దేవాది దేవుడు నా సేవకుడవైన యాకోబు, నేను ఏర్పరచుకునిన యెషూరును, నీవు భయపడవద్దు. ఈ మాట పదే పదే మనము వింటూనే ఉంటాము, ధ్యానం చేస్తూనే ఉంటాము. అనేక మంది దైవజనుల నోట దేవుని యొక్క వాక్యమును బట్టి, వాగ్దానములను బట్టి భయపడవద్దు అని వింటూనే ఉంటాం. కానీ ఏదో ఒక మూల ఏదో మనసులో కలుగుతూ ఉన్నటువంటి ఆందోళన, కలుగుతూ ఉన్నటువంటి చింతతో, దిగులుతో ఆ హృదయం ఉన్నప్పుడు, సంపూర్ణముగా దేవుని మీద ఆధారపడినప్పుడు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను, నేను నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు ఎంత మాత్రము కూడా భయపడవద్దు, దేనిని బట్టి మీరు భయపడవద్దు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి భయపడవద్దు, ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడవద్దు, వ్యాధులను బట్టి భయపడవద్దు. లోకంలోనికి వెళుతూ ఉన్నారు, ఏమవుతుందో, పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అని భయపడవద్దు, ఆందోళన చెందవద్దు, దిగులు పడవద్దు. పైకి నవ్వుతూ ఉన్నా లోపల ఉన్నటువంటి దిగులుతో ఉన్నటువంటి దేవుని పిల్లలకు దేవుని యొక్క మాటను బట్టి, దేవుని యొక్క శక్తితో మరి ఈ యొక్క మాటను మనము పదే పదే ధ్యానం చేసుకుంటే, నేను ఏర్పరచుకున్నటువంటి యెషూరును నీవెంత మాత్రము కూడా భయపడవద్దు. నిజమే, ఒక మానవుని దేవుడు ఏర్పాటు చేసుకోవడానికి మానవుడు ఏపాటివాడు? జ్ఞానము లేనటువంటి వాడు, శక్తి లేనటువంటి వాడు, బలము లేనటువంటి వాడు. అయినప్పటికీ కూడా దేవుడు జ్ఞానమునిచ్చి, ఆరోగ్యమునిచ్చి, బలమునిచ్చి, ఆయుష్నిచ్చి, కాపుదలనిచ్చి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఇటు ఏర్పాటు ఎంతో గొప్పది. ఏర్పాటు చేసుకున్నటువంటి వారిని ఎవరిని కూడా ప్రభు విడిచిపెట్టలేదు, ఎవరిని కూడా ప్రభు మరిచిపోలేదు. చూడండి, అబ్రహాము గారిని దేవుడు పిలిచారు, మరిచిపోయారా? మరిచిపోలేదు. దేవుడు కడవరకు తన యొక్క జీవితంలో ఎన్నో అద్భుత కార్యములను చేసి నడిపించినట్లుగా దేవుని యొక్క వాక్యమును మనం చూస్తూ ఉన్నాం. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడైనా దేవుడు మరిచిపోయారా, విడిచిపెట్టారా అంటే దేవుడు విడవలేదు, ఎడబాయలేదు. దేవుడు తన యొక్క కృపతో పట్టుకున్నారు, తన కృపతో నడిపించారు, తన కృపతో బలపరిచారు. మరలా అట్టి అగ్నిగుండములో నుండి బయటకు తీసుకుని వచ్చి వారిని ఒక గొప్ప ఘనమైనటువంటి సాక్షులుగా దేవాది దేవుడు నిలబెట్టుకున్నారు.
అదేవిధంగా చూస్తే భక్తులైనటువంటి వారి జీవితంలో ఏ విషయంలోనైనా అధైర్యపడకుండా, కృంగిపోకుండా దేవుని యొక్క సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు భయపడనటువంటి స్థితిలో ప్రభు వైపు చూసినప్పుడు దానియేలు భయపడలేదు, మరణానికి భయపడలేదు, రాజు శాసనానికి భయపడలేదు, దేవునిని విడిచిపెట్టలేదు. దేవుని యొక్క గొప్ప కార్యమును దానియేలు చూడగలిగారు, సింహాల బోనులో నుంచి బయటికి రాగలిగారు. అదేవిధంగా భక్తులు, ప్రవక్తలు అనేక మంది మనకు ఆదర్శంగా ఉన్నారు. ఈ కాలములో ప్రాముఖ్యముగా అనేకమైనటువంటి శ్రమలతో, అనేకమైనటువంటి ఇబ్బందులతో కృంగిపోతూ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డ, దేవుడు మనలను విడిచిపెట్టలేదు, విడిచిపెట్టరు. కృంగిపోయినటువంటి పరిస్థితిని బట్టి, శ్రమలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మరి అనేక మంది తలంపు, నేను ఇలా ప్రార్థన చేస్తున్నానే, నేను కన్నీటితో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను, నేను దేవాలయానికి వెళ్తూ ఉన్నాను, మరి నాకు ఎందుకు ఈ శ్రమ పోలేదు, ఎందుకు ఈ కష్టం పోలేదు అని నిరాశ పడుతూ ఉన్నారు. దేవుని పిల్లలమైన మనము ఎప్పుడూ కూడా నిరాశపడి సాతాను దుష్టుని అంధకార చీకటి కార్యమునకు అధికారం ఇవ్వకూడదు. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే గొప్ప కార్యమును చేసి మిమ్ములను మీ పరిస్థితుల్లో నుండి, ఆ గాఢాంధకారపు పరిస్థితుల్లో నుండి బయటకు తీసుకురావడానికి ఆయన శక్తివంతులై ఉన్నారు. సిలువలో ప్రాణం పెట్టినటువంటి ప్రభు తన ప్రాణమును మన కొరకు అర్పిస్తే మనల్ని ఎందుకు విడిచిపెడతారు ప్రభు? కాబట్టి త్వరగా రాని ఉన్నటువంటి ప్రభు, ప్రభునందు మీరు పడు ప్రయాస వృధా కాదు, వృధా కానే కాదు అని సమస్తము కూడా ఎరిగి ఉన్నటువంటి ప్రభువునకు మన ప్రాణాత్మ శరీరములను అప్పగించుకుని ఆయన మహిమరాకడ కొరకు మనం ఎదురు చూస్తే ఆయన మనలను అన్ని విషయములలో సలహా ఇచ్చి, సూచనిచ్చి, తోడుగా ఉండి, నీడగా ఉండి, కాపుదలగా ఉండి క్షేమమిచ్చి నడిపిస్తారు. అట్టి ధన్యత ప్రభువు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. కృపగలిగిన తండ్రి, నేటి దినమున ప్రభువా ఇట్టి వాక్య ధ్యానమును బట్టి యాకోబు భయపడకుము, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, యెషూరును నీవు నా సొత్తు అని మీరు సెలవిచ్చి ప్రభువా నడిపించుకున్న గొప్ప కార్యమును బట్టి ఇటు మాటను మేము ధ్యానము చేసుకుని తల్లి గర్భములో రూపింపబడక మునుపే మమ్మలను ఎరిగిన దేవుడవు నీవు గనుక మీ సన్నిధి, మీ మహిమ ప్రతి వారిపైన ఉంచండి. ఏ చిక్కుల్లో, ఏ సమస్యల్లో, ఏ వేదనల్లో ఉండి నలిగిపోతూ ఉన్నారో ప్రభా, ప్రభా మీ సన్నిధిలో నైనా మీ మీద ఆనుకున్నప్పుడు ప్రతి సమస్య నుండి విడిపించి ఆత్మీయ వృద్ధి దయచేయండి. చిన్నవారికి వృద్ధులకు మీ దీవెన దయచేయండి, కాపుదల దయచేయండి, క్షేమమును దయచేయండి. మీ మహిమ రాకడ కొరకు ప్రతి బిడ్డను సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభువు త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభునామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.